ఎస్సీల ఏబీసీడీ వర్గీకరణకు సుప్రీంకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం హర్షణీయమన్నారు జాతీయ సిపిఐ కార్యదర్శి వర్గ సభ్యులు చాడ వెంకటరెడ్డి. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తున్నామన్నారు. karimnagar లో మీడియాతో మాట్లాడిన చాడ కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే బీసీ గణన చేపట్టాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కేటాయించాలని, గౌరవెల్లి ప్రాజెక్ట్ భూ సమస్యలు, ధరణి భూ సమస్యలను వెంటనే పరిష్కరించాలన్నారు. లేనిచో సిపిఐ ఆధ్వర్యంలో ఉద్యమ కార్యాచరణ ప్రకటించక తప్పదని హెచ్చరించారు.
సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి 7 న్యాయమూర్తులు ఎస్సీ వర్గీకరణ ఆయా రాష్ట్రాల పరిధిలోకి వర్తిస్తుందని చెప్పడం వల్ల ఇవాళ మొత్తం మీద దేశవ్యాప్తంగా ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ అనేది ఇది ఎస్టీ ఎస్సీ అన్నిటి కూడా ఒక మంచి పరిణామం.
ఎస్టీ కూడా, ఎస్టీ కూడా, ఎస్సీ ఎస్టీ.
దీనికి మరి ఎస్సీ వర్గీకరణకు సంబంధించి అనేక మంది ఉద్యమకారులు, అది ఎంఆర్పిఎస్ లేకుంటే అంబేద్కర్ సంఘాలు, రకరకాల అన్ని సంఘాలు చేసినాయి, ఒక్కరు చేసినని కాదు. సరే, మందకృష్ణ మాదిగ మొదటి నుంచి దాన్ని ప్రారంభించిన మిగతా వాళ్ళు కూడా అందరూ భాగస్వామైనారు. ఏదైనా ఇది ఈ సుప్రీంకోర్టు తీర్పు అనేది ఇది హర్షించదగ్గ పరిణామంగా సిపిఐ భావిస్తున్నది, హర్షం వ్యక్తం చేస్తున్నాం.
మొదటి విడత 6,000 పైచిలకు, రెండో విడత 6,000 పై, అంటే మొత్తం 12.5 13 లక్ష కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు మాత్రమే వెచ్చించారు. అది లక్ష లోపు ఒకసారి, 1,50,000 లోపు, 40 లోపు రెండో విడత అని చెప్పారు. దురదృష్టం ఏంటంటే టెక్నికల్ ప్రాబ్లంతో, అంటే ఆధార్ కార్డులో ఒకటి తప్పు, చిన్న సర్నేము కానీ పేరు కానీ తప్పు ఉంటే రాకపోవడం కొన్ని, తర్వాత బ్యాంకు నుంచి పోవాల్సినటువంటి 60-70 వేల రూపాయలు మొదటి విడత రుణమాఫీ కాకుండా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. 1,00,000 నుంచి 1,40,000 వరకు చేస్తున్నాం అన్నటువంటి దాంట్లో చాలామంది ఉన్నారు. సరే, 31,000 కోట్ల రూపాయలు రుణమాఫీకి వస్తుంది, ఖర్చు అవుతుందని వాళ్ళ అంచనా. న్యాయంగా ఇది మొత్తము 2 లక్షల వరకు తీసుకున్నటువంటి వాళ్ళు బ్యాంకు నుంచి పోవాలంటే దాదాపు 60 కోట్ల రూపాయలు 60,000 కోట్ల రూపాయలు కావాలి. ఏదైనా షరతులు పెట్టి, ఆంక్షలు పెట్టి కుదించి 31,000 కోట్ల రూపాయలు మాత్రం రుణమాఫీకి వర్తించే విధంగా ప్రయత్నం ఈ రాష్ట్ర ప్రభుత్వం తప్పుకునే విధంగా ప్రయత్నం చేస్తున్నది.